బంగారం అంతా ఎత్తడైపోయింది, మన ఆశలేవి ఫలించలేదు. పదండ్రా పోదాం.
ఇక మీద మనం ఈ ఊర్లోకి రాకూడదురా, పదండి.
కుసుమే, రేపే మనిద్దరికి పెళ్ళి. చక్కగా అందంగా ముస్తాబై ఉండు.
మేము మీ కట్లు ఇప్పేస్తాం. మనం ఎటైనా దూరంగా వెళ్ళి బతుకుదాం. మేము మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కలలు కన్నాం. మిమ్మల్ని ఏడిసి బతకలేము మేము.
వద్దు, మీ ఇద్దరు మంచోళ్ళు. రేపు ఎవరైనా మిమ్మల్ని దొంగల పెళ్ళాలు అంటే అది విని మేము తట్టుకోలేం.
వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మమ్మల్ని మర్చిపోండి.
మర్చిపోండి.
మిమ్మల్ని మర్చిపోవడం మా వల్ల కాదు.
రాయే ఆడితే మాటలు.
మీరు ఎలాగైనా తప్పించుకోండి, తప్పించుకుని మమ్మల్ని కాపాడండి.
రాయే రమ్మంటుంటే ఎందుకు ఆడుకోసం? ఎందుకు ఏడుపు? పద.
మనం దొంగలని తెలిసినా కూడా మనతోనే బతుకుతాము అంటున్నారా అంటే ఈ జన్మకిది చాలు బాసు.
మన జీవితాలు సార్థకమయ్యాయిరా. జీవితాంతం బ్రతికేయడానికి ఈ తృప్తి చాలరా.
కాళ్ళు చేతులు కట్టేస్తా అంటే ఇప్పుడు కూడా చెప్పొచ్చుగా, నేనొక మనిషిని, నేనొక మనిషిని, నేనొక మనిషిని.
నేనొక మనిషిని, నేనొక మనిషిని.
మనల్ని అలా బంధించినా కూడా మనసు మాత్రం చాలా ఫ్రీగా ఉంది. హాయిగా చనిపోవాలనిపిస్తుంది. ఫ్రెండ్తో కలిసి చనిపోయే అవకాశం ఎంతమందికి వస్తుంది?
రేయ్, మనం చచ్చినా కూడా మనలాగా ఎవరూ ఉండలేర్రా. చావులోనూ ఒక సాటిస్ఫాక్షన్ అయినా కూడా ఏదో ఒక మూల 100% తృప్తి అనేదే లేదు.
ఎందుకు విరూపాక్ష?
మనం ఆశపడ్డట్టుగా మనం బ్రతుకున్నప్పుడే జాతర కనుక జరిపించుంటే మన చావులకు అర్థం ఉండేదిరా. ఇప్పుడు చూడు, మనం రప్పించిన ఈ ఊరి జనం మన కళ్ళ ముందే వెళ్ళిపోతున్నారా. అదే బాధగా ఉంది. ఈ జాతర జరగదురా.
సరే, మంచి మనసుతో ఆ నందీశ్వరుని కోరుకో. వెళ్తున్న జనం తిరిగి వెనక్కి వస్తారు.
చూడయ్యా, చూడు, వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఆపు, జాతరను జరిపించు. దేవుడిగా నీ బాధ్యత నిర్వర్తించు నందీశ్వరా. మా ఇద్దరిని చంపేయ్, మేమేం వద్దనడం లేదు, కానీ వెళ్ళిపోయే జనాలను ఆపి జాతరను జరిపించు. నువ్వు ఉన్నది నిజమైతే ఊరి జాతర జరిపించు. దేవుడు లేడురా,
అవును.
మనకి చావు తప్ప ఈ లోకంలో ఇంకేదీ లేదు.
మనిషై పుట్టినవాడు మహికే రుణపడతాడు. మనిషి ఏది నీ ఊరు, మహిలో ఎవరు నీ వారు?
ఏయ్, ఇది అయ్యే పని కాదు. ఊరు మొత్తం మునిగిపోయేలా ఉంది, వెనక్కి వెళ్ళిపోదాం రండి.
మన్ను గాలి తాగే నీరు మనిషిగా నిన్ను పెంచిన తీరు. మన్ను గాలి తాగే నీరు మనిషిగా నిన్ను పెంచిన తీరు. మరిచి నువ్వెటు పోతున్నావు? నిన్నే నడిపే నీలో గుణమే నిన్న నేడు అయినది రణమే. పడితే కలగగలవా, మనుషుల్నే గెలవగలవా? మనిషి ఏది నీ ఊరు, మహిలో ఎవరు నీ వారు? అంతా నేనని భ్రమపడతావు, మహా గొప్పవాణ్ణనుకుంటావు. ఈ సృష్టిలో నువ్వు ఎవరు? సంపద ఉందని సంబరపడతావు, సంతోషంగా ఉన్నానంటావు.
ఆచారయ్య,
ఏది నీ వెంటారాదు.
రేయ్, మన కోసం ఆచార్య వచ్చారా? రండిరా, త్వరగా రండి.
ఆచార్య గారు,
రే, ఆచార్య గారు కొండ మీద నుంచి ఊర్లోకి వచ్చేసారా? ఎందుకు ఇక్కడికి ఎందుకు వచ్చారో అర్థం కావడం లేదే.
మీ ఎవరి కళ్లకు కనిపించింది నాకు కనిపిస్తుంది. రండి చూపిస్తాను.
అన్నీ చూసేదా పై వాడే, ఆది అంతం అంతా వాడే. అన్నీ చూసేదా పై వాడే, ఆది అంతం అంతా వాడే. నించుని జరిగేది చూడు. మనిషితో మనిషి కలిసి ప్రయాణం, లోకం పోకడ అంత సమానం. ఇంతే అందరి బాట, వింతే బ్రతుకులో ఆట.
మనిషి ఏది నీ ఊరు? మహిలో ఎవరు నీ వారు?
ఎట్టగైతేనే ఊరు దాహం తీర్చడానికి గంగాదేవి వచ్చింది. రైతులందరూ కలిసి చేతులెత్తి మొక్కండి అయ్యా, మొక్కండి.
ఇన్నాళ్ళు ఏమైపోయావు తల్లే, గంగమ్మ తల్లే.
అందరం పూజలు చేసి హారతిచ్చి నైవేద్యం పెడతాం తల్లి. గంగమ్మ, ఇంకెప్పుడు మమ్మల్ని ఏడిసిపెట్టి పోకు తల్లి. చేతులెత్తి దండం పెడతాం.
ఈ ఊరు నీళ్లు తాగి ఎన్నో ఏళ్ళయింది. రండ్రా, ఈ ఊరు నీళ్లు తాగుదాం.
నేను అడిగే ప్రశ్నకు జవాబు చెప్పి తర్వాత నీళ్లు తాగండి. ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు మీరు. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, బంధువులకు మొత్తాన్ని ఒక్క చోటకు చేర్చింది ఎవరు? ఎవరు? మీరు పుట్టిన ఊరు, మిమ్మల్ని పెంచిన ఊరు ఈ ఊరేనని మీకు గుర్తు చేసింది ఎవరు? ఆగిపోయిన జాతరని జరిపించాలని చూసింది ఎవరు? చచ్చిన ఊరికి మళ్ళీ ఊపిరి పోసింది ఎవరు? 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 వీళ్ళిద్దరే. ఇవన్నీ జరగడానికి కారణం వీళ్ళిద్దరే. ఇది మీ ఊరు, మీరే దీన్ని కాపాడుకుని ఉండాలి. కానీ కాపాడింది ఎవరు?
ఊరు కన్నతల్లి లాంటిది, మనందరికీ జన్మనిచ్చింది. అలాంటి ఊరిని మర్చిపోయిందెవరు? ఎవరు? నీళ్లు లేవని ఊరినే వదిలేశారు. కానీ వీళ్ళిద్దరూ అడుగు పెట్టగానే వర్షాలు పడ్డాయి. భగీరథుడితో సమానం వీళ్ళు. వీళ్ళని దొంగలంటారా? మనుషుల్లో దేవుళ్ళుంటారంటారు. వాళ్ళు దెయ్యాలు కాకూడదు. మీలో మానవత్వం అనేది కొంచెమైనా మిగిలి ఉంటే వెళ్ళి వాళ్ళ కట్లు విప్పి చేతులు జోడించి మొక్కండి. ఇక ఈ ఏరు పారుతూనే ఉంటుంది. వెళ్ళి వ్యవసాయం చేసుకోండి. మీ జీవితాలు బాగు చేసుకుని ఊరి పేరు నిలబెట్టండి. లేదా ఊరొదిలిపోండి. ఈ ఊరికి ఈ ఇద్దరు దేవుళ్ళు చాలు. ఈ ఊరు ఎలాగైనా బాగుపడాలి. అలాగే ఈ దేశం కూడా బాగుపడాలి.
నాన్న, నేను ఈ ఊరిని పనికిమాలిన ఊరన్నాను. మిమ్మల్ని ఇక్కడే చావండని కూడా అన్నాను. తప్పు చేశాను. నన్ను క్షమించండి నాన్న, క్షమించండి.
ఎట్టా అయితే నువ్వు ఊరుకొచ్చినారు కదా, అది చాలు నాయన. నీ తమ్ముళ్ళని ఏం చేస్తావో నువ్వే తెలుసుకో. పోయి నిర్ణయించు.
ఎలా ఉన్నారు సార్?
ఇంకోసారి సార్ అంటే మీ ఇద్దరిని మళ్ళీ జైల్లో పడేస్తాను.
మా అన్న.
మీకు పిల్లనివ్వనని నేను తప్పు చేశాను. తాళి కట్టయ్యా.
అవన్నీ
కూసోండి కూసోండి, ముహూర్తానికి టైం అవుతాంది.
ఈ పెళ్లి క్యాన్సల్, తప్పుకోండి. ఏయ్!